వన్ ఇయర్లో మీరు లాట్ ఆఫ్ డిఫరెన్స్ మీరు చూడబోతున్నారు. డేటా లేక్ కానీ, డేటా లెన్స్ కానీ, అవేర్ కానీ ఇవన్నీ వస్తాయి. ఇక్కడికి వచ్చేప్పుడు వాట్సాప్ గవర్నెన్స్లో ఇది మీ అందరి బాధ్యత కూడా. అవేర్నెస్ క్రియేట్ చేయాలి. లాస్ట్ మైల్లో ఎక్కడైతే మీ సేవా స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరికీ వర్క్ పెట్టండి. అవుట్ సోర్సింగ్ తీసుకోండి అవసరమైతే. ఇంతమందిని ట్రైన్ చేసి అంతమందికి మనం ఇంత డబ్బులు ఇస్తాను కూడా పెట్టండి. కంపల్సరీగా అందరూ కానీ వాట్సాప్ ఉపయోగించుకునే పరిస్థితి వస్తే గవర్నమెంట్ దగ్గరికి వచ్చే పని ఉండదు. ఇప్పుడు మనకు గ్రామ సచివాలయాలు ఉన్నాయి, వాళ్ళు కొంతవరకే చేయగలుగుతున్నారు. కానీ వాళ్ళు చేయలేకపోతే మనుషులు మీరు పెట్టి వీళ్ళు కూడా ఇంటిగ్రేట్ చేసి మీ సేవా సెంటర్లో ఉండే వాళ్ళని అవుట్ సోర్సింగ్ పీపుల్ పెట్టుకుని మొత్తం చేయండి. It is a game changer అవుతుంది, పెద్ద ఎత్తున వస్తుంది. ఏడు వందల ముప్పై ఎనిమిది సర్వీసెస్ టూ క్రోర్స్ వరకు డెలివర్ చేయగలిగాం. Thirty plus departments. There is one problem, that is where we are working. Service rating చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ కొనాలంటే రేటింగ్ చూస్తున్నారు. Then only you are availing that service. Now every service rating చేస్తే ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీరు చూసే డిపార్ట్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. Prison department, home department, C D M A not working. మాకు చెప్పింది మేము ఎంత పని చేపిస్తున్నాం అని చెప్పి అసలు పనిచేసే పరిస్థితి లేదు, అది ఫంక్షనింగ్ లేదు. రెండోది రెవెన్యూలో complicated procedure, complicated forty eight percent, delay in response twenty six.